Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవర్ టెంపుల్స్ డాట్ ఇన్ఫో వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. తెలంగాణలోనే ప్రముఖమైన గణపతి దేవాలయం, సింధూరవర్ణంతో దర్శనమిచ్చే గణనాథుడు. ఇక్కడ భక్తులు పదకొండు ప్రదక్షిణాలు చేసుకుని స్వామికి తమ కోరిక చెప్పుకొని ఆ కోరిక తీరగానే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ మొక్కుని తీర్చుకుంటారు. సంకటహర చతుర్థి నాడు వేలాది మంది భక్తులు ఇక్కడ వినాయకుడిని దర్శించుకుంటారు. చేతిలో శివలింగం, నుదుట మీద సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం, వెనుక వైపు శ్రీచక్రంతో ఉన్న వినాయకుడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లాలోని రుద్రారంలో ఉన్న గణేష్ గడ్డ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పటాన్ చెరువుకు పద్నాలుగు కిలోమీటర్లు, సంగారెడ్డి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం ముంబై హైవేకి పక్కనే ఉంటుంది. ఈ ఆలయం చేరుకోగానే మనకు స్వాగత ద్వారం కనిపిస్తుంది. ముఖద్వారం మీద ఉన్న వినాయక స్వామి విగ్రహం చాలా చూడముచ్చటగా ఉంటుంది.
दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन
ముఖద్వారం దాటి లోపలికి వెళ్ళగానే మనకు గాలిగోపురం కనిపిస్తుంది. ఈ దేవాలయం చాలా పురాతనమైందని చెప్పడానికి ముఖద్వారానికి రెండు వైపులా ఉన్న పురాతన విగ్రహాలే నిదర్శనం.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन विनायका हे गजानन विनायका हे गजानन विनायका हे गजानन. हे सुखकर्ता तू दुःखहर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजा.
ముఖద్వారం దాటుకుని లోపలికి వెళ్ళగానే మనం ప్రధాన ఆలయం చేరుకోవచ్చు. ఆలయం ముందు మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభానికి నమస్కరించుకుని ముందుకు వెళ్ళగానే మనం గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకోవచ్చు.
ఈ ఆలయం సుమారు రెండు వందల సంవత్సరాల పురాతనమైనది. మనం కోరిన కోరికలు తీర్చే సంకష్టహర సిద్ధి విద్యా గణపతిగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారు సింధూర వర్ణంతో కనిపిస్తారు. చూడగానే మనకు హనుమంతుడిలాగా కనిపిస్తారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. చింతలగిరి వాస్తవ్యులు శివరాం భట్ గారు ప్రతి సంవత్సరం తిరుపతికి పాదయాత్రగా వెళ్ళేవారు. తన ఏడవ సంవత్సరం నుంచి డెబ్బైవ సంవత్సరం వరకు ఇలా చేసేవారు. తిరుమలలో స్వామివారు ముందు కూర్చుని గణపతిని అర్చించేవారు. స్వామివారు తన భక్తుడు తన దగ్గరికి వయోభారంతో రాలేకపోతున్నాడని స్వామివారే ముసలి బ్రాహ్మణ వేషం వేసుకుని చింతలగిరి గ్రామంలో ఒక బాలుణ్ణి పిలిచారు. ఆ బాలుడిని పిలిచి శివరాం దగ్గరికి వెళ్ళి నీ భక్తుడు వచ్చారు, నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పమన్నారు. అప్పుడు శివరాం గారు నేనే ఒక భక్తుణ్ణి, నాకెవరు భక్తులు ఉంటారు అని అనుకున్నారు. స్వప్నంలో వెంకటేశ్వర స్వామివారు దర్శనమిచ్చి, అయ్యా వచ్చింది నేనే, నువ్వు నన్ను చూడడానికి రాలేకపోతున్నావు కనుక నేనే నీ దగ్గరికి వచ్చాను. ఇక నుంచి మీ వంశస్థులెవరూ తిరుపతికి రావాల్సిన అవసరం లేదు, నా పాదుకలను ఇక్కడే పెట్టి వెళ్తున్నాను అని వరమిస్తారు. ఈనాటికి కూడా చింతలగిరిలో స్వామివారి పాదుకలు మనకు దర్శనమిస్తాయి. ఆ తరువాత శివరాం గారు తన తనువు తిరుపతిలోనే చాలించాలని ప్రయాణం మొదలు పెడతారు. మొదట సంకష్టహర చతుర్దశి నాడు చింతలగిరి గ్రామంలో బాలగణపతిని అర్చించి వారి ప్రయాణంని సాగిస్తారు. గణేష్ గడ్డ ప్రాంతానికి చేరుకునేసరికి ఏడు నెలల సమయం పట్టింది. ఆ విధంగా శివరాం గారు ప్రతి సంకష్టహర చతుర్థికి ఎక్కడైతే పూజించారో అక్కడ ఏడు గణపతులు స్వయంభూగా వెలిశారు. ఆ ఏడు స్వయంభూ ప్రదేశాల్లో ఐదు మాత్రం ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ ఐదు ప్రదేశాలు ఏంటంటే చింతలగిరి, హడ్నూర, మల్కల్పాడు, రేజింతల్, గణేష్ గడ్డ. ఈ ఐదు ప్రదేశాల్లో కొలువైన మూర్తులు బాలగణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, సిద్ధి గణపతి, సంకష్టహర సిద్ధి విద్యా గణపతి. మక్కం దాసు అనే భక్తుడు సేద తీరడానికి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తనకు కలలో స్వామివారు ఎలా కనిపించారో అలా విగ్రహాన్ని చెక్కారు. ఇక్కడ విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. నుదుటి మీద సుబ్రహ్మణ్య స్వామివారి ఆయుధం శూలంలాగా ఉంటుంది. ఒక కన్ను కొంచెం దూరంగా, ఇంకో కన్ను కొంచెం దగ్గరగా ఉంటుంది. స్వామివారి కుడి చేతిలో శివలింగం ఉంటుంది. ప్రతి సంకష్టహర చతుర్దశికి స్వామివారు ఒక అంగుళం పెరుగుతారు. స్వామివారి వెనుక భాగంలో శ్రీచక్రం ఉంటుంది.
ఈ ఆలయంలో పంచముఖ ఆంజనేయ స్వామి, శివాలయం, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంతో పాటు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో వాహన పూజలు, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో భక్తులు తమ కోరికలు తీరడానికి ప్రదక్షిణాలు చేస్తారు. మొదట పదకొండు, కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం గం గణాధిపతయే నమః అని చెప్తూ ప్రదక్షిణాలు చేస్తారు. ప్రతి మంగళవారం, ఆదివారం ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు పదకొండు వారాల పాటు చేస్తే వారి కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
ఈ ఆలయంలో ప్రతిరోజు పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు అన్నదానం ఉంటుంది. ఈ దేవాలయం దర్శించిన ప్రతి భక్తుడు తప్పక ప్రసాదం స్వీకరిస్తారు.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच.
ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కౌలంపేట, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వైకుంఠపురం, శని శక్తిధామ్, శ్రీ గణేష్ దేవస్థానం రేజింతల్, శ్రీ కాశీ విశ్వనాథ్ దేవాలయం కల్పగూర్, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నందికంది, సప్తప్రాకార దుర్గా భవానీ దేవాలయం ఇస్మాయిల్ ఖాన్ పేట.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन.
हे गजानन हे गजानन हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन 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 हे गजानन. हे गजानन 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 हे गजानन.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुचा विनायका तू, दैवत मुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू दाता भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन. हे गजानन विनायका हे गजानन विनायका हे गजानन विनायका हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन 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 हे गजानन. हे गजानन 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 हे गजानन.